Friday రోజు మా ఇంట్లో అయితే నాన్ వెజ్ కానీ పులుపు కానీ వండమన్నమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఫ్రిడ్జ్లో ఏమున్నాయని చూస్తే వంకాయలు కనిపించినాయి. ఫస్ట్ పప్పు వేసి వంకాయ ఫ్రై చేద్దాం అనుకున్నా, కానీ బయటికి వెళ్ళేది ఉంది కాబట్టి పప్పు వేస్ట్ అయిపోతుంది. ఓన్లీ వంకాయ ఫ్రై చేస్తే పాలలో వేసుకొని అయినా తింటారు కదా అని చెప్పేసి వంకాయ ఫ్రై చేస్తున్నా. ఈ వంకాయలు గుత్తి వంకాయకి బాగుంటాయి, కానీ పొడువు వంకాయలు ఉంటాయి కదా, అవి ఫ్రైకి మాత్రం సూపర్ టేస్ట్ ఉంటాయి. చాలా మందికి వంకాయ కర్రీ అంటే ఇష్టం, కానీ దద్దులు వస్తాయి అని చెప్పేసి తినరు, భయపడుతుంటారు. అలాగే నేను కూడా, నాకు కూడా ఒకసారి తింటే చాలా దద్దులు వచ్చినాయి. అది జస్ట్ మిత్తా లేకపోతే రియల్గానా అనేది నాకు కూడా తెలీదు, కానీ హెల్త్కి మాత్రం చాలా మంచిదంట వంకాయ. అందుకే నేను చిన్నప్పటి నుంచే రిషబ్కి అలవాటు చేస్తున్నా. ఇంక ఈరోజు మార్నింగ్ లేవ్వగానే ఒక న్యూస్ తెలిసింది, అదే గోల్డ్ రేట్ గురించి. 24 క్యారెట్స్ 84,000కి వచ్చేసింది. అలానే 22 క్యారెట్స్ 80,000కి వచ్చింది. అసలు ఎంత ఘోరంగా పెరిగిపోయింది కదా గోల్డ్ రేట్ అయితే. ఇంకా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు అయితే చాలా కష్టం. అంటే వాళ్ళు డిమాండ్ చేయకపోయినా పెళ్ళికి మనం పెట్టాలి, మన ఆడపిల్లకి పెట్టాలి అనే ఆశ ఉంటుంది కదా ప్రతి ఒక్క పేరెంట్స్కి కూడా. ఇంకెవరైనా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మాత్రం ఇప్పుడే కొని పెట్టడం బెస్ట్, ఎందుకంటే రోజు రోజుకు రేటు పెరుగుతూనే ఉంటుంది కాబట్టి. అయినా ఇప్పుడు రేట్లు పెరగకుండా ఏది ఉంటుంది చెప్పండి, చిన్న చాక్లెట్ నుంచి ప్రతి ఒక్కటి కూడా రేట్లు పెరిగిపోతున్నాయి. ఇంకా నా వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి. అండ్ అలానే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చలో బాయ్.